ఇట్లా పార్టీ మారిన వాళ్ళకి మీరు గట్టి దెబ్బ కొట్టాలి అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అది ఎఫెక్ట్ చూపించదా? ఎందుకంటే చేవెళ్ళకి సంబంధించి ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో 4 స్థానాల్లో అక్కడ వాళ్లే స్ట్రాంగ్గా ఉన్నారు, 3 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ ఉంది
అన్నారు డెఫినెట్గా. As a president of the party డెఫినెట్గా అనాలి కాబట్టి అన్నారు. దానికి అది ప్రిపేర్ అయ్యే బయటకు వచ్చాను కదా.
అయితే పార్టీలో ఉన్న మిగతా వ్యక్తులకి ఇంకా కోపంగా ఇంకా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు కన్న తండ్రి అని వ్యాఖ్యానించారు, ఎందుకు ఈ విధంగా చేశారు, 300 భూములు ఎకరాల భూములు గుంజుకున్నారని మాట్లాడారు. ఎట్లా చూస్తారు జీవన్ రెడ్డి గారి మాటల్ని?
మరి ఇంకా మీరు ఇంకా వేరే విషయాలు ఏది మాట్లాడినా మాట్లాడతాను కానీ మరి జీవన్ రెడ్డి కామెంట్ దాని మీద రియాక్ట్ అసలే కాను.
ఎందుకు ఆయనకి వాల్యూ ఇవ్వట్లేదా?
300 అస్సలు వాల్యూ అను. 300 ఎకరాలు కదా, 3 గజాలు ఎవరిదాన్ని లాక్కున్నా అంటే నా యావత్ ప్రాపర్టీస్ అన్నీ నేను జీవన్ రెడ్డికి రాసిస్తా అని చెప్పి.
అంటే ఏమీ తెలియకుండానే ఆయన అట్లా జస్ట్ పాస్ చేస్తున్నారు మాటలు అని అనుకుంటున్నారా?
మీరు గత 5 ఏళ్ళ నుండి జీవన్ రెడ్డి ఏమేమి మాట్లాడారో ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్నీ చూడండి, ఏమి ఎప్పుడు ఎవరి మీద ఏం మాట్లాడుతారో ఆయనకే తెలియదు.
అంటే ఇంతకుముందు బిజినెస్ మ్యాన్గా చాలా బిజినెస్లు చూసుంటారు, రాజకీయాల్లోకి వచ్చారు. పార్టీ మారిన వెంటనే మీరు అసలు రంగులు అసలు మాటలు వింటూ ఉంటారు, ఎట్లా అనిపిస్తుంది? అప్పటి వరకు మీతో సన్నిహితంగా ఉన్నవాళ్ళు కానీ లేకపోతే పార్టీలో నా వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు రివర్స్ అయ్యి మీ గురించి మాట్లాడుతున్నారు.
కాదమ్మా, ఎప్పుడైనా దీప రాజకీయంలో డెఫినెట్గా ఇంకా చాలామంది మాట్లాడతారు. ఇక్కడ మాట్లాడింది జీవన్ రెడ్డి ఒక్కరే అగ్రెసివ్గా మాట్లాడి నా పైన, ఇంకెవరు మాట్లాడారు? ఎవరైనా అవకాశవాదం, తర్వాత ఆపర్చునిస్ట్ మీరు అన్నట్టు, లేకపోతే నమ్మక ద్రోహం అది ఇది అంటారు. కానీ నేను 100% మీ ద్వారా ప్రేక్షకులకు ఒకటే చెప్తున్నాను, నేను ఎవరో తెలియనప్పుడు కేసీఆర్ గారు నాకు టికెట్ ఇచ్చారు, గెలిపించారు, ఓ ఎంపీని చేశారు. 100% రాజకీయ గురువు అని చెప్పాను, నాకు 100% ఆదరించారు. కానీ నేను కూడా 5 years చాలా మంచిగా కట్టడితో పనిచేసిన, నిబద్ధతతో పనిచేసిన, మంచిగా పర్ఫామ్ చేసిన అని నాకు కూడా ఫీలింగ్, వాళ్ళు కూడా చెప్పారు చాలాసార్లు. సో నేనే తప్పు చేయలే. 5 ఏళ్ళ తర్వాత నా టర్మ్ అయిపోయాక తప్పక మారిన అంతే.
తప్పక అంటే మీకు ఇష్టమయ్యా, లేకపోతే ప్రజలు కోరుకున్నారా, లేకపోతే ఒక విమర్శ ఉంది జూబ్లీహిల్స్లో డిఎస్ఆర్ వరల్డ్ లాంటి ఒక బిజినెస్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది, అందుకనే ఆయన ఆలోచించుకుని బిజినెస్ కోసం వెళ్ళిపోయారు కాంగ్రెస్లోకి అని మాట్లాడుతున్నారు.
దీప, I tell you ఇంకోటమ్మా, ఇప్పుడు డిఎస్ఆర్ వరల్డ్ అనే సైట్ అది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ దగ్గర తీసుకున్న ల్యాండ్.
ఎస్.
మేము 2003లో పే చేసిన డబ్బులకు మొన్న కోర్టు ఆర్డర్ వచ్చి ఆర్బిట్రేషన్ అవార్డు వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చింది. సో అసలు దానికి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు. దాని తర్వాత అది నేను ఒక ఎంపీ కాకముందుకే నేను అది క్లియర్ అయింది ఆ ఫైల్. సో దాని తర్వాత ఎప్పుడైతే ఈ ఎంపీ కాకముందుకే ఈ క్లియరెన్స్ వచ్చింది, దాని తర్వాత మళ్ళా క్యాబినెట్ మీటింగ్ క్లియర్ చేశారు, అయిపోయింది. అది కాక నేను మొత్తం 5 ఏళ్ల గవర్నెన్స్లో ఎప్పుడైనా ఒక్క చిన్న ఫేవర్, నా పర్సనల్ ఫేవర్ ఏం చేసిందో అడగండి. సో ఎవరెవరు ఏం కామెంట్ చేసినా నేను పట్టించుకోను. కేసీఆర్ గారికి తెలుసు, నాకు తెలుసు, కేటీఆర్ గారికి తెలుసు, నాకు తెలుసు. అసలు నేను ఎన్నడూ ఒక కన్వర్షన్ అడగలేదు, నా పర్సనల్ పని అడగలేదు, ఒక చిన్న ట్రాన్స్ఫర్ అడగలేదమ్మా. నమ్ముతావు?
రైట్.